రేపటి నుంచి రెండో విడత పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు జరగనున్నాయి. ఓటర్ల జాబితాలో అవకతవకలు, మణిపూర్లో హింస, వక్ఫ్ సవరణ బిల్, అమెరికా ప్రతీకార సుంకాలు, డీలిమిటేషన్ అంశాలపై ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని విపక్షాలు భావిస్తున్నాయి. వక్ఫ్ సవరణ బిల్కు పార్లమెంటు ఆమోదం పొందేలా చేయడం కేంద్ర ప్రభుత్వం ముందు ప్రాధాన్య అంశంగా ఉంది.
పార్లమెంటు బడ్జెట్ సమావేశాల రెండో విడత సోమవారం నుంచి మొదలు కానున్నాయి. తొలి విడత సమావేశాలు జనవరి 31 నుంచి ఫిబ్రవరి 13 వరకు జరగ్గా, రెండో విడత సమావేశాలు మార్చి 10 నుంచి ఏప్రిల్ 4వ తేదీ వరకు జరగనున్నాయి. ఓటర్ల జాబితాలో అవకతవకలు జరిగాయని విపక్షాలు చేస్తున్న ఆరోపణలు, మణిపూర్లో తాజాగా చోటు చేసుకున్న హింస, అమెరికాలో ట్రంప్ సర్కారు ప్రతీకార సుంకాలను భారత ప్రభుత్వం ఎదుర్కొనే తీరు, ఇలా పలు కీలక అంశాలపై చర్చ జరిగే అవకాశాలు ఉన్నాయి. బడ్జెట్ ప్రక్రియను పూర్తి చేయడం, మణిపూర్ బడ్జెట్కు ఆమోదం పొందడం, వక్ఫ్ సవరణ బిల్లును ఆమోదించుకోవడం ప్రస్తుతం మోదీ సర్కారు ముందున్న ప్రాధాన్యతలు. ఫిబ్రవరి 13వ తేదీ నుంచి రాష్ట్రపతి పాలనలో ఉన్న మణిపూర్కు సంబంధించిన బడ్జెట్ను సోమవారం సభలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టే అవకాశముంది. నకిలీ ఎన్నికల ఫోటో గుర్తింపు కార్డు నంబర్ల విషయంలో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని విపక్షాలు భావిస్తున్నాయి. ఈ అంశాన్ని ముఖ్యంగా తృణమూల్ కాంగ్రెస్ లేవనెత్తుతోంది. 3 నెలల్లో ఈ సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని ఇప్పటికే ఎన్నికల సంఘం ప్రకటించింది. పశ్చిమ బెంగాల్లో ఇతర రాష్ట్రాల ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఓటర్ల జాబితాలను తారుమారు చేశారని తృణమూల్ కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలను ఇప్పటికే ఎన్నికల సంఘం తోసిపుచ్చింది. వక్ఫ్ సవరణ బిల్లు ఆమోదింపచేసుకోవడం మోదీ సర్కారుకు కీలకంగా మారింది. ఇది ముస్లింలకు సంబంధించి అనేక అంశాలను పరిష్కరిస్తుందని కేంద్రం చెబుతోంది. అయితే వక్ఫ్ బిల్లును ఇండియా కూటమి పార్టీలన్నీ కలిసి అడ్డుకునేలా కాంగ్రెస్ చర్యలు జరుపుతోంది. ఎన్నికల ప్రక్రియలో అవకతవకలపై కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తామని కాంగ్రెస్ చెబుతోంది. మణిపూర్లో తాజాగా చెలరేగిన హింసాంశంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని విపక్షాలు భావిస్తున్నాయి. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తానంటున్న ప్రతీకార సుంకాలపై కూడా ఈ సమావేశాల్లోనే చర్చ జరిగే అవకాశముంది. ఇలాంటి బెదిరింపులకు కలిసికట్టుగా ఎదుర్కోవాలని కాంగ్రెస్ చెబుతోంది. జనాభా ప్రాతిపదికన పార్లమెంటు నియోజకవర్గాల పునర్విభజనతో దక్షిణాది రాష్ట్రాలకు నష్టం వాటిల్లుతుందని తమిళనాడులో అధికార డీఎంకే సహా ఇతర పార్టీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఈ అంశాన్ని పార్లమెంటులో కూడా డీఎంకే లేవనెత్తే అవకాశముంది.